అధ్యాయం ఇరవై ఐదు. మారు పేరుతో అంత్యక్రియ. మరునాడు ఆగస్టు పంతొమ్మిది వేకువనే సుభాష్ చంద్రబోస్ పార్థివకాయం చుట్టూ తెరలు కట్టి జపనీస్ సంప్రదాయం ప్రకారం పూలు కొవ్వొత్తులు అలంకరించారు. జపాన్ మిలిటరీ గార్డులు అక్కడ కాపలా ఉన్నారు. ఉదయం పది గంటలకు మిలిటరీ హెడ్ క్వార్టర్స్ ఉద్యోగులు వచ్చి దివంగత నేతకు మెమోరియల్ సర్వీస్ జరిపించారు. దేహం కుళ్లకుండా చేసి సింగపూర్కు, అది కుదరకపోతే టోక్యోకు వెంటనే తరలించే ఏర్పాటు చేయమని హబీబుర్ రహమాన్ కోరాడు. సైగాన్కు టోక్యోకు అప్పటికే దుర్ఘటన సమాచారం తెలిపాము, శవపేటిక తెప్పిస్తున్నాం, విమానం కోసం ప్రయత్నిస్తాము అని మేజర్ నగాతోమో చెప్పాడు. ముందు జాగ్రత్తగా డాక్టర్ యోషిమి భౌతిక దేహంలోకి ఫార్మాలిన్ రసాయనం ఇంజెక్ట్ చేశాడు. శవాన్ని మార్చురీలో ఉంచారు. కాసేపటికి ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఫార్మోసా ఆర్మీ హెడ్ క్వార్టర్స్కు బోస్ దేహాన్ని విమానంలో టోక్యో పంపించమంటూ టెలిగ్రామ్ అందింది. మేజర్ నగాతోమో కర్పూరపు చెక్కతో చేసిన శవపేటికను ఆసుపత్రికి పట్టుకొచ్చాడు. అతడే దగ్గరుండి కింద బట్ట పరిపించి పార్థివ దేహాన్ని అందులో పెట్టించాడు. అప్పుడే ఒక ఫోటోగ్రాఫర్ను పిలిపించారు. బోస్ ఒంటి మీద పలుచోట్ల బ్యాండేజ్ కట్లు ఉన్నాయి. ముఖం విపరీతంగా వాచి, చర్మం ఊడి, పై పెదవి చిట్లి, మొహమంతా ఆయింట్మెంట్తో పోల్చుకోలేనంత వికారంగా ఉంది. ఆ స్థితిలో నేతాజీ లోకానికి కనపడటం ఇష్టం లేక హబీబుర్ రహమాన్ ముఖాన్ని ఫోటో తీయనివ్వలేదు. పేటికలో బట్ట కప్పి ఉన్న బోస్ భౌతికాయం, ఆ పక్కనే హాస్పిటల్ గౌను, బ్యాండేజ్ కట్లతో హబీబుర్ రహమాన్ ఉన్న దృశ్యాన్ని ఫోటో తీశారు. అదే తర్వాత అనేక అపోహలకు కారణమైంది. మొహం ఫోటో తీయనందువల్ల అది అసలు నేతాజీ భౌతిక కాయమే కాదని జస్టిస్ ముఖర్జీ లాంటి వారు పలువురు వాదించారు. స్థానిక జపనీస్ ఆర్మీ ఆఫీసర్లు వచ్చి నేతాజీకి శ్రద్ధాంజలి అర్పించారు. శవపేటిక మీద చంద్రబోస్ పేరు రాశారు. మార్చురీలో మూత వేసి ఉంచారు. మరునాడు ఇరవై తేదీన నగాతోమోతో పాటు కొంతమంది మిలిటరీ అధికారులు వచ్చారు. నేతాజీ కాయానికి సగౌరవంగా నివాళి అర్పించాక చల్లగా చెప్పారు, అందుబాటులో ఉన్న విమానంలో శవపేటిక పట్టదట. అది పట్టేంత పెద్ద విమానం తెప్పించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం కాదట. ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్ తొలి ఆదేశాన్ని రద్దు చేసి అంత్యక్రియలు తైహోకులోనే కానివ్వమని ఆదేశిస్తూ ఇంకో టెలిగ్రామ్ పంపిందట. ఫార్మోసాలో ఆగస్టులోనే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది.
బోస్ మరణించి ఇప్పటికే రెండు రోజులు అయింది. ఎంబామింగుకు కావలసిన రసాయనాలు అందుబాటులో లేవు. శరీరం కొయ్యబారింది. పూర్తిగా కుళ్ళకముందే ఇక్కడే దహనం చేయక తప్పదు. వేరే దారి లేదు. హబీబుర్ రహమాన్ వారి అసక్తతను అర్థం చేసుకుని సరే అన్నాడు. అనుకున్న వెంటనే శవదహనం కుదరదు. కొన్ని ఫార్మాలిటీలు ఉంటాయి. అవసరమైన ఏర్పాట్లు చేయాలి. వాటికి ఇంకో రోజు పట్టింది. Hospital chief medical officer doctor Yoshimi Chandrabose పేరు మీద అంతకుముందే డెత్ సర్టిఫికెట్ జారీ చేశాడు. శరీరమంతటా థర్డ్ డిగ్రీ బర్న్స్ వల్ల హార్ట్ ఫెయిల్యూర్ను మరణ కారణంగా పేర్కొన్నాడు. విమానం కూలి బోస్ మరణించాక జరిగిన దానిలో తమ తప్పిదం చాలా ఉందని జపాన్ సైన్యాధికారులకు అర్థమైంది. తొమ్మిది దేశాల చేత గుర్తించబడిన ఆజాద్ హింద్ ప్రభుత్వ అధినేత పట్ల వారు వ్యవహరించిన తీరులో ప్రోటోకాల్ ఉల్లంఘన చాలా ఉంది. అంతకుముందు ఒకసారి ట్రబుల్ ఇచ్చి కండిషన్ సరిగా లేని విమానంలో ఒక ప్రభుత్వాధినేతను ఒంటరిగా పంపటమే పెద్ద తప్పు. జపాన్ అధికారికంగా సరెండర్ అయి మిత్రరాజ్యాల తదుపరి ఆజ్ఞల కోసం చేతులు కట్టుకుని తలవంచిన సమయంలో ఆ రాజ్యాలకు ప్రబల శత్రువైన సుభాష్ చంద్రబోస్ను మంచూరియాకు, అటు నుంచి రష్యాకు జపాన్ ప్రభుత్వం రహస్యంగా పంపబూనిన సంగతి బయటపడితే పెద్ద గొడవ అవుతుంది. పోనీ సంప్రదింపుల కోసం ముందస్తు అనుమతి లేకుండా అతడిని టోక్యోకు పిలిపించామని చెప్పినా అది ఇంకో అపరాధం అవుతుంది. చరిత్రలో మొదటిసారి జపాన్ శత్రువులకు పాదాక్రాంతమై బాంబుదాడుల్లో సర్వనాశనమై హిరోహిటో చక్రవర్తి అంతటి వాడే తన గతి ఏమవుతుందోనని గజగజ వణుకుతున్న సమయంలో ప్రభుత్వ వ్యవస్థ కుప్పకూలింది. కొమ్ములు తిరిగిన సేనాపతులు, ప్రభుత్వ ప్రముఖులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏ నిర్ణయం తీసుకోవటానికి ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్లో ఎవరూ సిద్ధంగా లేరు. ఎవరూ ఎవరికీ అందుబాటులోకి రావటం లేదు. కర్మం చాలక అదే సమయంలో తైహోకుకు టోక్యో సైగాన్లతో కమ్యూనికేషన్లు దెబ్బతిన్నాయి. దిక్కుతోచని కంగారులో ఎవరి నిర్ణయమో తెలియదు కానీ విమాన ప్రమాదాన్ని, అందులో సుభాష్ బోస్ దుర్మరణాన్ని బయటికి పొక్కనివ్వకుండా అతిగోప్యంగా ఉంచాలని తైహోకులోని జపాన్ అధికారులకు రహస్య ఆదేశాలు వెళ్ళాయి. వారు వెంటనే రంగంలోకి దూకారు. డాక్టర్ యోషిమి మొదట సంతకం చేసిన మరణ ధ్రువపత్రాన్ని మార్పించి చంద్రబోస్కు బదులుగా ఇచిరో ఒకురా అనే సైనికుడి పేరు మీద కొత్త డెత్ సర్టిఫికెట్ ఇప్పించారు. పోలీసుల శవ పంచాయతీలోనూ అదే పేరు నమోదు చేయించారు. మెట్రోపాలిటన్ మున్సిపల్ బ్యూరో ఆఫీసు నుంచి అదే మారు పేరు మీద దహనానికి పర్మిట్ తీసుకున్నారు. మామూలుగా అయితే అక్కడి సిబ్బంది శవాన్ని స్వయంగా తనిఖీ చేసి అది ఆ పేరు గలవాడిదేనని నిర్ధారించుకున్నాక కానీ అనుమతి పత్రం ఇవ్వరు. అప్పటికి ఫార్మోసా దీవి తైవాన్ ఇంకా జపాన్ పెత్తనం కిందే ఉన్నది. ఒక జపనీస్ మిలిటరీ ఆఫీసర్ వెళ్ళి ఆ బ్యూరోకు డైరెక్టర్గా ఉన్న జపాన్ అధికారితో మాట్లాడాడు.
ప్రఖ్యాత భారత నాయకుడు చంద్రబోస్కు అంత్యక్రియలు చేయాలి, దానికి మారుపేరు మీద అనుమతి ఇవ్వమని అడిగి ఆ ప్రకారం ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన పర్మిట్ జారీ చేయించాడు. స్థానిక దహనవాటికలో అంత్యక్రియలకు ఏర్పాట్లు జరిగాయి. ఆగస్టు ఇరవై రెండున సుభాష్ చంద్రబోస్ దహన సంస్కారం సింపుల్గా హుందాగా జరిగింది. ఆసుపత్రి నుంచి శవపేటికను అలంకరించిన మిలిటరీ ట్రక్కులో తీసుకుపోయారు. పన్నెండు మంది సాయుధ సైనికులు దానిలో వెంట ఉన్నారు. ఏర్పాట్ల పర్యవేక్షణకు నియోగించబడిన మేజర్ నగాతోమో హబీబుర్ రహమాన్ దుబాసి నకమురాతో కలిసి వేరే కారులో ఆ శకటం ముందు ఉన్నాడు. సైనికులు గౌరవ వందనం సమర్పించి ప్రధాన ద్వారం నుంచి క్రెమటోరియం లోపలికి శవపేటికను భుజాల మీద తీసుకొని పోయారు. అక్కడ శవాల దహనానికి రెండు వరుసలలో ఒక డజన్ ఇన్సినరేటర్లు ఉన్నాయి. అన్నిటిలోకి మంచి ప్రదేశాన్ని నేతాజీ కోసం ప్రత్యేకించారు. విశాలమైన హాలు మధ్యలో ఉన్న ఫర్నేస్ స్లైడింగ్ ట్రే వద్ద భౌతిక దేహాన్ని పొజిషన్లో ఉంచి సెల్యూట్ చేసి సైనికులు బయటకు వచ్చారు. అప్పుడు అధికారులు లోపలికి వెళ్ళారు. ముందు రహమాన్, అతడి వెనుక నకమురా, ఆ వెనుక నగామోతో మరి నలుగురు ఉన్నారు. ఇన్సినరేటర్ ఎదుట నిలబడి సెల్యూట్ చేసి నివాళి అర్పించాక పార్థివ కాయాన్ని లోపలికి నెట్టారు. అగరుబత్తులు పట్టుకుని గంభీరంగా ఉన్న బౌద్ధ అర్చకుడు ఏదో మెల్లిగా గొణిగి ఇన్సినరేటర్కున్న మెటాలిక్ డోరు మూశాడు. తర్వాత రహమాన్ బృందం వెనకవైపు వెళ్ళి అర్చకుడు అందించిన అగరబత్తులను తలా ఒకటి తీసుకొని ఫర్నెస్ గోడకు అమర్చి ఉన్న కన్నంలో ఉంచారు. రహమాన్ చేతులకు కట్టు ఉన్నందున నకమురా ఒక అగరబత్తిని తీసుకుని అతడి అరచేతుల మధ్య ఉంచాడు. ప్రార్థన తర్వాత మెటాలిక్ డోర్కు తాళం వేసి తాళం చెవి రహమాన్ తీసుకున్నాడు. తన నాయకుడు అగ్నికి ఆహుతి కావటం అతడు అరగంట సేపు చూశాడు. అస్థికల కోసం మర్నాడు రమ్మని అక్కడి కేర్టేకర్ చెప్పాడు. మర్నాడు ఉదయం మేజర్ నగాతోమో ఆసుపత్రికి వెళ్ళి రహమాన్ను వెంటబెట్టుకుని కారులో క్రెమటోరియం వెళ్ళాడు. ఫర్నెస్ తాళం వారే తీసి స్లైడింగ్ ట్రేను బయటికి లాగారు. అస్థిపంజరం ఏమాత్రం చెదరకుండా ఉన్నది. బౌద్ధ ఆచారం ప్రకారం గొంతు భాగం నుంచి ఒక ఎముకను చాప్స్టిక్స్తో తీసి నగాతోమో తన వెంట తెచ్చిన చిన్న చెక్కపెట్టెలో ఉంచాడు. తరువాత మిగతా వారు ఇతర శరీర భాగాల నుంచి ఎముకలను బూడిదను ఏరి పెట్టెలో భద్రపరిచారు. ఆ సందర్భంలో ఒక చిన్న బంగారపు పలుకు మెరుస్తూ కనిపించింది. అది నేతాజీ ఫిల్లింగ్ చేయించుకున్న దంతానికి సంబంధించినది. దాన్ని కూడా హబీబ్ తీసి భద్రపరిచాడు. అస్థి భస్మ సేకరణ అయ్యాక బౌద్ధ ఆచారం ప్రకారం ఆ పేటికను తెల్లని వస్త్రంలో చుట్టి హబీబుర్ రహమాన్ మెడకు ఉట్టిలా తగిలించారు. తర్వాత అందరూ కారులో మిలిటరీ హాస్పిటల్కు దగ్గరలో ఉన్న హొన్గంజీ బౌద్ధ దేవాలయానికి వెళ్ళి అంత్యక్రియ ప్రత్యేక కార్యక్రమం తర్వాత ఆ పేటికను అక్కడ ప్రధానార్చకుడికి అప్పగించారు. గమ్యస్థానానికి తీసుకువెళ్లేంత వరకు దానిని అక్కడే ఉంచి రోజూ పూలతో అలంకరించేలా ఏర్పాటు చేశారు. ఆ విధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవయాత్ర ముగిసింది. బ్రిటిష్ వారు తనని ప్రాణాలతోనే కాదు ప్రాణం పోయాక కూడా పట్టుకొనలేరని పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఝాన్సీ రాణి రెజిమెంటులోని జానకితో నేతాజీ అన్నమాట నిజమైంది. బోస్ బూడిద కూడా తెల్లవాళ్లకు చిక్కలేదు.
అస్థి సంచయనం తర్వాత హబీబుర్ రహమాన్కు ఇంకో దిగులు పట్టుకుంది. తనను వెంటబెట్టుకుని వచ్చిన మహానాయకుడు అర్ధాంతరంగా అగ్నికి ఆహుతి అయ్యాడు. ఆయన ఆనవాలుగా మిగిలింది భస్మపాత్ర ఒక్కటే. దానిని ఎక్కడికి తీసుకుపోవాలి? పరాయి దేశంలో ఉండి ఏమి చేయాలి? అంతదాకా అండగా ఉన్న జపాన్ కూడా యుద్ధంలో చితికి శత్రువుకు దాసోహం అన్న తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? దేనికోసం? సింగపూర్లో బయలుదేరినప్పుడు బోస్ తన వెంట ఎంతో విలువైన బంగారాన్ని, ఆభరణాలను పదమూడు పెట్టెల్లో తీసుకువెళ్ళాడు. సైగాన్లో విమానం ఎక్కుతుండగా లగేజీ మరీ ఎక్కువ కావడంతో రెండు సూట్ కేసులలో పట్టినంత మేరకే తీసుకుని మిగిలినవి అయ్యర్ తదితర సహచరుల వద్ద వదిలేశాడు. వెనుక నుంచి ఇంకో విమానంలో వారు తనను చేరుకుంటారని ఆయన అనుకున్నాడు. తైహోకులో ఘోర ప్రమాదంలో సామాన్లతో పాటు వెళ్ళలేని బోస్ స్వర్ణనిధి కూడా మంటల్లో చిక్కుకుంది. అది ఏమైందో తెలియదు. దానిని అలా వదిలేయటం రహమాన్కు ఇష్టం లేదు. ఏమి చేయాలో పాలుపోక విమాన ప్రమాదంలో తనలాగే బయటపడ్డ లెఫ్టినెంట్ కల్నల్ సకాయి ముందు తన గోడు వెళ్ళిపోసుకున్నాడు. అతడు బర్మాలో రహమాన్తో కలిసి పనిచేశాడు. ఇద్దరికీ మంచి స్నేహం. ప్రమాదంలో గాయపడిన జపాన్ వారిని తైహోకులోని ఎయిర్ఫోర్స్ హాస్పిటల్కు తరలించారు. కొన్నాళ్లకు రహమాన్ని కూడా అక్కడికి మార్చారు. ఆ సందర్భంలో కలిసినప్పుడు దిక్కుతోచని మిత్రుడికి సహాయపడాలని సకాయి అనుకున్నాడు. తైవాన్ జనరల్ హెడ్ క్వార్టర్స్కు హాస్పిటల్ కారులో వెళ్ళి పాత పరిచయస్తుల ద్వారా అక్కడి అధికారులతో మాట్లాడి రహమాన్కు అన్ని విధాలా సహాయపడేందుకు ఒప్పించాడు. గల్లంతైన అమూల్య వస్తువుల గురించి వాకబు చేయగా విమానం మంటల్లో పన్నెండు గంటలకు పైగా కాలింది. దగ్ధ శిథిలాల్లో దొరికిన బంగారం, ఆభరణాలు వగైరా ఒక ఆయిల్ క్యాన్లో భద్రపరిచాము అని కంట్రోల్ బ్యూరో వారు చెప్పారు. నిజానికి ప్రమాదం జరిగిన వెనువెంటనే బోస్ పెట్టెల్లో విలువైన రత్నాభరణాలు ఉన్న సంగతి లెఫ్టినెంట్ కల్నల్ నొనోగాకి స్థానిక లెఫ్టినెంట్ కల్నల్ తకమియాకు తెలియపరిచాడు. ఆ అధికారి వెంటనే మిలిటరీ పోలీసులను శిథిలాల వద్ద కాపలా ఉంచి వెదికించాడు. మొదటి రెండు రోజుల్లో మూడు వేల క్యారెట్లు, రెండో రోజు రెండు వేల క్యారెట్ల బంగారం ఆభరణాలు దొరికాయని తర్వాత అతడు చెప్పాడు. మొత్తం అన్నిటినీ పద్దెనిమిది లీటర్ల ఆయిల్ క్యాన్లో పెట్టి సీల్ చేశారు. దాని బరువు పదహారు కిలోలు. అస్థిపాత్రను నేతాజీ నిధిని తీసుకుని ముందుగా టోక్యో వెళ్ళి ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్తో అన్ని విషయాలు మాట్లాడాలని రహమాన్ అనుకున్నాడు. తనను టోక్యో పంపమని అతడు తైవాన్ అధికారులను ఒత్తిడి చేశాడు. వారు ఒకరోజు రహమాన్ను పిలిచి, ఒక అంబులెన్స్ విమానం టోక్యోకు బయలుదేరుతున్నది, అందులో ఒక సీటు మీకు ఇవ్వగలం అని చెప్పారు. బతుకు జీవుడా అనుకుని నేతాజీ వస్తువులను, అవశేషాల పేటికను తీసుకుని అతడు సెప్టెంబర్ ఆరున టోక్యో చేరాడు. అతడిని నగర శివార్లలో ఒకచోట రహస్యంగా ఉంచారు. రెండు రోజుల తర్వాత ముందు భస్మపేటికను, ఆ తర్వాత అతడిని సహచరుల దగ్గరికి పంపించారు. అప్పుడు ఏమైందన్నది అయ్యర్ మాటల్లో.
తైహోకు నుంచి ఏమైనా సమాచారం వచ్చిందా అని నేను, టోక్యోలో ఐఐఎల్ అధ్యక్షుడు రామమూర్తి రోజూ వెళ్ళి ఇంపీరియల్ హెడ్ క్వార్టర్స్లో వాకప్ చేస్తుండేవాళ్ళం. వారు ఏమీ లేదు అంటుండేవాళ్ళు. సెప్టెంబర్ ఏడున కలిసినప్పుడు వారు రేపు రండి చెప్తాం అన్నారు. ఆ రాత్రంతా మాకు నిద్ర పట్టలేదు. మర్నాడు ఉదయం ఆత్రంగా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాం. హబీబుర్ రహమాన్ నేతాజీ చితాభస్మం తీసుకుని టోక్యో వచ్చాడు, ఈరోజు మిమ్మల్ని కలుస్తాడు, భస్మపాత్ర మా దగ్గరికి వచ్చింది, ముందుగా దానిని మీకు అప్పగిస్తాము అని అక్కడి ఒక కల్నల్ చెప్పాడు. నేను సరే అన్నాను. కిందకి వెళ్ళి కారు దగ్గర ఉండండి, దాన్ని తీసుకోగానే వెళ్ళిపోవచ్చు అని అతడు అన్నాడు. నేను రామ్మూర్తి వెళ్ళి పోర్టుకో కింద వేచి ఉన్నాం. కల్నల్ భక్తి శ్రద్ధలతో భస్మపేటికను రెండు చేతులతో జాగ్రత్తగా పట్టుకొని కొందరు ఆఫీసర్లతో కలిసి మెట్లు దిగి మా దగ్గరికి వచ్చాడు. తెల్లటి వస్త్రాన్ని ఏడెనిమిది అంగుళాల వెడల్పున లూపులా మెడవేసి కట్టి నా మెడలో వేశారు. కల్నల్ పీఠికను అందులో పెట్టాడు. నేను దాన్ని రెండు చేతులతో పట్టుకొని కారెక్కాను. మేము వెళ్ళేసరికి రామమూర్తి భార్య ఇంట్లో ఎత్తు బల్ల మీద తెల్లని బట్ట పరిచి నేతాజీ పటం పెట్టి ఉంచింది. దాని ముందు భస్మపాత్రను ఉంచి పూలు చల్లి అగరబత్తులు వెలిగించి మేమందరం భక్తితో నమస్కరించాం. అందరి మనస్సులు వికలమయ్యాయి. నేతాజీని తలుచుకుంటూ ఆయన గురించే మాట్లాడుకుంటూ చాలాసేపు అక్కడే కూర్చున్నాం. అప్పటికీ నాకు ఆ అవశేషాలు నేతాజీవి కావేమో, జపాన్ వాళ్ళు మనల్ని మోసం చేశారేమో, నేతాజీ బతికే ఉన్నాడేమో, ఏదో ఒకరోజు మా మధ్యకు వచ్చేస్తాడేమో అని మనసులో ఏమోలో చిన్న ఆశ. అలా జరిగేట్టు చేయమని దేవుణ్ణి పదే పదే వేడుకున్నాను. తర్వాత మెల్లిగా లేచి రెండు మైళ్ళ దూరంలోని నా బస్సుకు నడిచి వెళ్ళాను. అది ఆజాద్ హింద్ ప్రభుత్వంలో నా తోటి మంత్రి ఏఎం సహాయ్ ఇల్లు. అతడు హనోయిలో ఉన్నాడు. భార్య బిడ్డలు ఇంటి దగ్గర ఉన్నారు. సహాయ్ శ్రీమతి చల్లని తల్లి. వందల సంఖ్యలో విలాసవంతమైన గదులున్న పెద్ద పెద్ద హోటళ్లలోనే తినటానికి ఏదీ దొరకక కనీసం చిటికెడు ఉప్పుకు చక్కెరకు తెరువులేని చేటు కాలంలో నా వంటి వారికి ఇంట్లో ఆశ్రయం ఇచ్చి ఎలాగో కష్టపడి కడుపు నిండా తిండి పెట్టిన మహా ఇల్లాలు. ఆమెకు నేతాజీ అంటే ఎనలేని భక్తి. ఆయన అవశేషాలు వచ్చాయని చెబితే నిర్ఘాంతపోయింది, ఎంతో బాధపడింది. హబీబ్ వస్తే గాని నిజానిజాలు తెలియవు. అతడు ఏ కబురు మోసుకొస్తాడో ఏమో అనుకుంటూ గుబగుబలాడే గుండెలతో అతడి కోసమే ఎదురుచూస్తూ క్షణమొక యుగంగా డ్రాయింగ్ రూములో చాలా గంటలు వేచి ఉన్నాం. ఎట్టకేలకు రాత్రి పది గంటలు దాటాక బయట గేటు చప్పుడైంది. విమాన ప్రమాదం బూటకం, నేతాజీ క్షేమం అని అతడు చెప్పాలని వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంటూ తలుపు తీశాం. చూడాలి చూడాలి అని నేను పరితపించిన హబీబ్ రానే వచ్చాడు. సైగాన్లో మూడు వారాల కింద విమానం ఎక్కే ముందులాగే ఇప్పుడు ఖాకీ బుష్కోటు, బ్రీచెస్, టాప్ బూట్లతో ఉన్నాడు.
రెండు చేతులకు తలకు బ్యాండేజ్ ఉంది. మొహం కాస్త వాచి పాలిపోయినట్టు కనిపించింది. మనిషి నీరసంగా ఉన్నాడు. జై హింద్ అని పరస్పర అభివాదాలు అయ్యాక నేను అతడి చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టాను. రహమాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్రేకపడడు, మెల్లిగా మాట్లాడతాడు. ఇప్పుడు అలాగే ఉన్నాడు. అసలు ఏమైంది, నిజం చెప్పు అంటూ నేను ప్రశ్నల వర్షం కురిపించాక హబీబ్ నింపాదిగా మొదలెట్టాడు. సైగాన్లో విమానం బయలుదేరింది మొదలు తైహోకులో టేకాఫ్ తర్వాత ప్రొపెల్లర్ ఊడి విమానం కూలటం వరకు జరిగిందంతా పూసగుచ్చినట్టు వివరించాడు. పోర్ట్ ఇంజన్ పాడైంది. ఒక్క స్టార్బోర్డ్ ఇంజన్ మాత్రమే పనిచేస్తున్నది. విపరీతంగా ఊగిసలాడుతున్న విమానాన్ని కంట్రోల్ చేయటానికి పైలట్ విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. భయంతో అందరూ కెవ్వుమని హాహాకారాలు చేస్తున్నారు. నేతాజీ మాత్రం నిర్వికారంగా ఉన్నాడు. విమానం సాఫీగా ల్యాండ్ అవుతున్నప్పుడు ఎలా ఉంటాడో ఇప్పుడు అలాగే నిబ్బరంగా ఉన్నాడు. మరికొద్ది సెకండ్లలో విమానం మహావేగంగా నేలకు గుద్దుకున్నది. ఏమైందో తెలియదు. నాకు స్పృహ పోయింది. మళ్ళీ మెలకువ వచ్చేసరికి నా మీద లగేజ్ పడి ఉంది. నేతాజీ తలకు పెద్ద గాయమైంది. ఆయన ఎలాగో లేచి నా వైపు రాబోతుంటే వెనక దారి మూసుకుపోయింది. ముందు నుంచి వెళ్ళమని నేను అరిచాను. ముందు వైపు మంటలు. నేతాజీ ధైర్యంగా రెండు చేతులతో నెట్టుకుంటూ మంటల్లోంచే పరిగెత్తి కిందకు దూకాడు. పది పదిహేను అడుగులు వెళ్ళి నా కోసం నిలబడ్డాడు. ప్లేన్ క్రాష్ కాగానే నేతాజీ ఒంటి మీద పెట్రోల్ చిందింది. మంటలకు ఖాకీ దుస్తులు భగ్గున అంటుకున్నాయి. అలాగే పరిగెత్తి బట్టలు బెల్టు లాగేసే ప్రయత్నం చేశాడు. నేను ఆయనకు సాయపడ్డాను. నాకు చేతులు కాలాయి. ఆ సమయాన నేతాజీ మొగం చూస్తే భయం వేసింది. ఇనుప వస్తువేదో బలంగా తాగటం వల్ల తలకు లోతుగా గాయమైంది. రక్తం ధారగా కారుతున్నది. మంటలకు మొహం ఒళ్ళు బాగా కాలిపోయింది. కొన్ని క్షణాల తర్వాత ఆయన నేలకు ఒరిగాడు. మెల్లిగా నాకు స్పృహ తప్పింది. కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రిలో ఉన్నాను. నా పక్క బెడ్ మీద నేతాజీ ఉన్నాడు. కాస్త తేరుకున్నట్టే కనిపించాడు. కాసేపటికి కోమాలోకి వెళ్ళాడు. డాక్టర్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన ప్రాణం కాపాడలేకపోయారు. ఆసుపత్రిలో చేర్చి ఆరు గంటలయ్యాక రాత్రి తొమ్మిదింటికి నేతాజీ ప్రశాంతంగా కన్ను మూశాడు. ఆ ఆరు గంటల్లో తన శరీర బాధ గురించి ఆయన ఒక్క మాట కూడా అనలేదు. అంత భయంకర వేదనను మౌనంగా భరించాడు. ఇక తాను బతకనని గ్రహించాక ఆయన నాకు చెప్పిన చివరి మాటలు ఇవి. హబీబ్, నాకు మరణం దగ్గర పడింది. బతికినంతకాలం నేను నా దేశ స్వాతంత్రం కోసం పోరాడాను. ఇప్పుడు స్వాతంత్రం కోసమే ప్రాణం అర్పిస్తున్నాను. పోరాటాన్ని కొనసాగించమని మన దేశవాసులకు చెప్పు. ఇండియా స్వాతంత్రం పొంది తీరుతుంది, అది త్వరలోనే. ఇది ఆయన చివరి సందేశం. ఆ సమయంలో నేను పడిన క్షోభను మీరు అర్థం చేసుకోగలరు. నేతాజీ దేహాన్ని సింగపూర్కు తరలించాలని ప్రయత్నించాను, కానీ కుదరలేదు. శవపేటిక పట్టేంత విమానం అందుబాటులో లేదని, శరీరం పాడవకముందే దహనం చేయటం మంచిదని అధికారులు అన్నారు. వేరే దారి లేక తైహోకులోనే దహనానికి అంగీకరించాను.
పూర్తి మిలిటరీ లాంఛనాలతో ఫ్యూనరల్ సర్వీస్ జరిగింది. నేతాజీ అవశేషాలతో నన్ను టోక్యో పంపించమని అడిగాను. అధికారులు ఒప్పుకున్నారు. మొన్న ఏదో విమానంలో నన్ను టోక్యో చేర్చారు. రెండు రోజులు ఎక్కడో రహస్యంగా ఉంచి ఇవాళ మీ దగ్గరికి పంపించారు అని హబీబ్ చెప్పుకొచ్చాడు. నిర్ఘాంతపోయి అంతా మౌనంగా విన్న నాకు, సహాయ భార్యకు నోట మాట రాలేదు. మిగిలిన చివరి ఆశ కూడా ఆవిరైంది. మేము భయపడినంత జరిగింది. ప్రమాదం కట్టు కథ కాదని తేలిపోయింది. నేతాజీ ఇక లేడన్న భయంకర వాస్తవాన్ని ఒప్పుకోవటానికి ఇంకా మనస్కరించటం లేదు. విసురుగా లేచి హబీబ్ భుజాలను చేతులతో గట్టిగా నొక్కుతూ దీనంగా అడిగాను, కల్నల్ సాహెబ్, దయచేసి చెప్పు, నా నుంచి నిజం దాచలేవు. నా కళ్ళలోకి చూసి చెప్పు, నిజంగా విమానం క్రాష్ అయిందా? నేతాజీ నిజంగానే మనకు లేడా? నా ఉద్వేగం చూసి హబీబ్ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. Iyer Saheb, I'm sorry, very sorry. మీరు విన్నది భయానక వాస్తవం. అదంతా అబద్ధం కావాలని ఆశపడే లాభం లేదు. నేను నిజమే చెప్పాను, నన్ను నమ్మండి, తప్పదు. On to him a witness, S A Iyer, pages hundred and seven to hundred and fifty.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.